ఒక ప్రక్క వన మహోత్సవాలు అని నీతులు చెబుతూ మరో పక్క పచ్చని పొలాలను కార్పొరేట్ సంస్థలకు ధారాదత్తం చేయడం అన్యాయమని రాష్ట్ర ప్రభుత్వం ద్వంద్వ వైఖరి ఖండిస్తూ కరేడు భూ సేకరణకు వ్యతిరేకంగా కాంగ్రెస్ పార్టీ ఉద్యమిస్తుందని నెల్లూరు జిల్లా
దేశానికి రైతులే వెన్నుముక అని చెప్తూ ఒక పక్క ఒక పక్క నుంచి మాత్రం కంపెనీలకి పచ్చని పొలాలు పచ్చని పొలాలు రైతులకు వ్యతిరేకంగా రైతులకి రైతులను అడగకుండా జీవో నెంబర్ జీవో పాస్ చేయడం, ఆ జీవో ఎప్పుడు పాస్ చేస్తారని ఏదన్నా ఉంటే గ్రామ సభలు పెట్టి రైతుల్ని అడిగి వాళ్ళ వాళ్ళ యొక్క డిమాండ్స్ మొత్తం తెలుసుకొని రైతులు పొలాలు ఇస్తారా ఎవరా అని చెప్పి తెలుసుకొని ఆ తర్వాత జీవో రిలీజ్ చేస్తారు. కానీ కూటమి ప్రభుత్వం మాత్రం మాకు అధికారం ఉంది కదా అని మదంతో ఈ రోజు జీవోని రిలీజ్ చేసి రాత్రి రాత్రి జీవోని రిలీజ్ చేసి తర్వాత గ్రామ సభలు పెట్టారు. ఆ గ్రామ సభ కాంగ్రెస్ పార్టీ ఆ రోజు ఆ రోజు గ్రామ కాంగ్రెస్ పార్టీ అటెండ్ అయ్యి మా గొంతుకు వినిపించాం. ఐదు వేల మంది రైతులు ఏకపక్షంగా మేము పొలాలు ఇవ్వము, మాకు పొలాలే ముద్దు, మాకు కంపెనీలు వద్దు అని చెప్పని ఆ రోజు వాళ్ళు గట్టిగా ముక్త కంఠంతో పలికితే కూడా ఈ రోజు ప్రభుత్వం దిగి రావట్లేదు. దాని కాంగ్రెస్ పార్టీ వైఎస్ షర్మిల నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ నెల్లూరు జిల్లాలో రైతు
Congress party general secretary K Sanjay Kumar తెలిపారు. పిసిసి అధ్యక్షురాలు శ్రీమతి షర్మిలా రెడ్డి పిలుపు మేరకు నెల్లూరు పట్టణంలోని విఆర్సి సెంటర్లో కరేడు రైతుల అక్రమ భూసేకరణకు వ్యతిరేకంగా జారీ చేసిన నలభై మూడు జీవోను వెంటనే ఉపసంహరించుకోవాలని కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో నిరసన దీక్ష చేపట్టడం జరిగింది.
తిరిగేదానికి కూడా ఆలోచించిన పరిస్థితి ఉందని చెప్పని ముఖ్యంగా తెలియజేస్తూ ఉన్నాం. అయ్యా కలెక్టర్ గారు, మీరు జీవోని ఇచ్చారు, మీరు అధికారులు చెప్పండి ఈ జీవోని వెనక్కి తీసుకోమని చెప్పని. రైతులు ఒక పక్క కాంగ్రెస్ పార్టీ వామపక్షాలు డిమాండ్ చేస్తూ ఉన్నాయి. మేము కానీ తీసుకోకపోతే మా కలెక్టర్ ఆఫీసులో ముట్టడించడానికి సిద్ధంగా ఉన్నారు. మీరన్నా ఈ రోజు ఖచ్చితంగా వెనక్కి తీసుకోండి అని చెప్పని మీ అధికారులు తెలియజేయండి. లేని పక్షంలో కలెక్టరేట్ ముట్టించడానికి మేము సిద్ధంగా ఉన్నాం, మా ప్రాణత్యాగాలకు కూడా మేము సిద్ధంగా ఉన్నాం అని చెప్పని తెలియజేస్తూ ఉన్నాం.
మద్దతుగా సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి అజయ్ కుమార్ పాల్గొని కార్పొరేట్ సంస్థలకు భూమిని కట్టబెట్టి గిరిజనులు రైతుల పొట్ట కొట్టొద్దని ప్రభుత్వానికి హితవు పలికారు. కరేడు రైతులకు మద్దతుగా కాంగ్రెస్ పార్టీ నిలుస్తుందని సిటీ కాంగ్రెస్ అధ్యక్షులు నారపురెడ్డి కిరణ్ కుమార్ రెడ్డి పేర్కొన్నారు. రూరల్ నాయకులు మల్లికార్జున్ రెడ్డి, జిల్లా ఓబీసీ చైర్మన్ సిరివెళ్ల నరేష్ మాట్లాడుతూ గ్రామ సభకు పెద్ద ఎత్తున అన్ని వర్గాల ప్రజలు తెలియజేసిన వ్యతిరేకతను గుర్తించాలని, రైతులపై పెట్టిన అక్రమ కేసులను ఎత్తివేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. కార్యక్రమంలో సుధాకర్ రెడ్డి, హనీఫ్, సేవాదల్ సుజాత, షేక్ ఖాదర్ బాషా తదితరులు పాల్గొన్నారు.